హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు నేను పట్టుకొని ఉన్నది ఏంటో మీరు ఎవరైనా గెస్ చేయగలరా? అదేంటో మళ్ళీ మాట్లాడుకుందాం. ముందుగా తామర పువ్వులు విత్తనాలతో వస్తాయని నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను. అవి మొలకలు వచ్చినప్పుడు చూయించాను ఆ షార్ట్ వీడియోలో. అయితే కొంతమంది కామెంట్ చేశారండి, వచ్చాయా అక్క లీవ్స్ బాగా పెరిగాయా అని కామెంట్ చేశారు. సో ఇప్పుడు మనం ఫుల్ వీడియో చూద్దాం. ఇవిగోండి, ఇవి lotus విత్తనాలు. ఇవి నేను నర్సరీ మేళాలో తీసుకున్నాను. మూడు విత్తనాలు ఇరవై రూపాయలకి ఇచ్చారండి నాకు. అయితే ఇలా సాది ఆ తర్వాత నీళ్ళల్లో వేయమని చెప్పారు వాళ్ళు నాకు అక్కడ. అలాగే చేశానన్నమాట నేను. బాగా ఇలా గరుకుగా ఉన్న ప్లేస్ చూసి, సిమెంటు దిమ్మలా ఉందన్నమాట, ఆ ప్లేస్లో అలా గరుకుగా రఫ్ చేశాను. రఫ్ చేసిన తర్వాత చూడండి, లోపల ఉన్న బ్లాక్ బయటకు వచ్చేసింది. కొంచెం వైట్గా బ్లాక్గా అలా బయటకు వచ్చింది. బ్లాక్ ఒక్కటే కాదండి, బ్లాక్ కంటే ఇంకొంచెం అరగి అరిగిపోవాలి విత్తనం. ఇలా కొంచెం సాది అరగదీసిన తర్వాత నీళ్ళల్లో ఒక చిన్న బాటిల్ కట్ చేసి అందులో వేసి ఉంచానన్నమాట. నేను మొత్తం మూడు విత్తనాలు వేశాను. అయితే ఒకటి మెత్తబడిపోయి పాడైపోయిందనమాట. ఈ రెండు మాత్రం ఇలా వచ్చాయి. అయితే ఇంకొంచెం చిన్న మొలకలు వచ్చినప్పుడు చూశాను, అప్పుడు నేను కెమెరా తీసుకెళ్ళలేదు పైకి. మళ్ళీ రెండు మూడు రోజులు మర్చిపోయాను. ఆ తర్వాతకే పెద్దగా అయిపోయినాయి. అసలు వన్ వీక్లోనే ఎంత బాగా వచ్చాయో ఇవైతే. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఇవి చూడగానే. ఫస్ట్ టైము మన టెర్రస్ గార్డెన్లో lotus విత్తనం ఇలా మొలకొచ్చింది. lotus పెంచుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరిక, కానీ ఆన్లైన్లో రేట్ ఎక్కువ ఉండడం చూసి అమ్మో ఇంత రేటు పెట్టి ఇప్పుడే ఎందుకులే, మన గార్డెన్ ఇంకొంచెం పెద్దగా అయ్యాక తెచ్చుకుందాంలే, ఇప్పుడు ఏముందిలే, అన్ని చిన్న చిన్న టిన్స్లో పెంచుతున్నాను నేను అలా అనుకునేదాన్ని ఇంతకుముందు. రేటు కూడా కొంచెం ఎక్కువే ఉంది ఆన్లైన్లో అని అందరూ ఫ్రెండ్స్ కూడా అన్నారు. అయితే ఆన్లైన్లో అవి బల్బులుగా వస్తాయి కదండి, వాటికి కొంచెం ఏజ్ ఎక్కువ ఉండడం వల్ల త్వరగా పూలు పూస్తాయట. ఇలా విత్తనాలు అయితే లేటుగా పువ్వులు పూస్తాయని కొంతమంది చెప్తున్నారు. మరి ఆకులు వచ్చాయా అక్క అని అడిగారు కదా, ఇదిగో చూడండి ఆకులు వచ్చాయి చక్కగా. కాకపోతే సైజు పెద్దగా రాలేదు ఇంకా, అన్నీ చిన్న సైజు ఆకులు, చక్కగా రన్నర్ కూడా వచ్చింది, మీరే చూడండి ఇప్పుడు. అయితే ఇవి నాటడం కోసం నేను ఇలా బంకమట్టి, చెరువులో బంకమట్టి తెప్పించానండి. మా ఇంటికి దగ్గరలోనే ఒక చెరువు ఉంది. ఆ చెరువులో బంకమట్టి అయితే వీటికి చక్కగా అమరుతుందనిపించింది నాకు. ఇంకా నర్సరీ వాళ్ళని అడగడం కూడా అవసరం లేదు, చెరువు దగ్గరలో ఉంది కదా అక్కడ తీసుకొస్తానన్నాడు శ్రీను, అందుకని తెప్పించాను. అయితే ఇలా కంపోస్ట్ వేశానండి. కంపోస్టు, బంకమట్టి, కొంచెం ఇసుక, ఇవి మూడు వేసి బాగా కలిపేసి ఆ తర్వాత మొక్క పెట్టామన్నమాట. ఇక్కడ నేనేం చేశానంటే కంపోస్ట్ డైరెక్ట్గా కలిపేశానండి. కానీ కొంతమంది కొన్ని వీడియోస్లో ఎలా చెప్పారంటే కంపోస్ట్ని ఒక చిన్న క్లాత్లో కట్టేసి పక్కన వేసి ఉంచితే ఆ కంపోస్ట్లో ఉన్న బలమంతా మొక్కలకు వెళ్తుంది. కానీ కంపోస్ట్ వలన నల్లబడకుండా ఉంటాయి ఆ వాటరు. ఇలా మట్టి అంతా నల్లబడకుండా ఉంటుంది, చక్కగా లోపల నుంచి రూట్స్ బయటికి కనిపిస్తూ ఉంటాయని చెప్పారు. మరి అది నాకు ఐడియా లేదు, ఫస్ట్ టైం కదా, అందుకని నేను ఇలా పెట్టాను. మరి ఎలా వస్తుందో చూడాలి. ఒకవేళ నీళ్లు మురిగ్గా ఉన్నా పర్వాలేదు, పువ్వులు బాగా అందంగా వచ్చి పెద్దగా ఆకులు వస్తే చాలనిపించింది నాకు. ఇలా మట్టి కలుపుతూ ఉంటే అదొక రకమైన హ్యాపీనెస్ అన్నమాట, మట్టిని కలపడం అనేది. అసలు ఎంత స్మూత్గా ఉందంటే, చెరువులో మట్టి కదా, చాలా స్మూత్గా ఉంది బంకమట్టి. ఇలా మొత్తం సెట్ చేశాను. ఇక ఇప్పుడు ఈ చిన్న టబ్లో నుండి తీసి ఆ పెద్ద టబ్లో వేయడానికి బయటికి తీస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. విత్తనం దగ్గర వేర్లు వచ్చాయి, ఆకులు వచ్చాయి, మళ్ళీ పక్క నుండి ఒక రన్నర్ వచ్చింది. చాలా మెల్లగా తీశాను బయటికి నేను, కట్ అయిపోతుందేమో అని. చూడండి ఎంత చక్కగా రన్నర్ వచ్చిందో పక్కన. అసలు అక్కడి నుంచి కూడా మళ్ళీ ఆకులు వేర్లు అన్నీ స్టార్ట్ అయ్యాయి. ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే, ఇంత ఫాస్ట్ గ్రోతా అనిపించింది. ఒక ఇరవై రోజుల్లోనే ఇంత ఫాస్ట్గా గ్రోత్ రావడం చూసి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే ఇలా హండ్రెడ్ రూపీస్ టబ్లో రౌండ్గా పెట్టుకోవాలట. ఎన్ని రన్నర్స్ ఉన్నా కూడా ఇలా రౌండ్గా చుట్టుకు చుట్టినట్లుగా పెట్టాలట. నేను కూడా అక్కడిక్కడ వినడము, ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోవడమే కదా, అందుకని ఫస్ట్ టైం కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి రెండోది కూడా చూడండి, దీనికి కూడా రన్నర్ వచ్చేసింది. ఎంత బాగా అనిపించిందో నాకైతే ఇవి చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఏమీ ఇవ్వలేదు, మనం జస్ట్ ఆ బంకమట్టిలో వేసి పెట్టామన్నమాట. అది కూడా సిమెంట్ బౌ కలుపుకునే బౌల్ ఉంటుంది కదా టబ్బు, అందులో పెట్టాం చిన్న దాంట్లో. కొంచెం బాగా అయ్యే లోపల బంకమట్టి తీసుకొచ్చి ఇందులో పెడదాం అనుకున్నాం. ఎంత బాగా వచ్చాయో అసలు. అయితే వీటికి వాటరు ఆకులు ఏ లెవెల్లో ఉంటాయో అంతవరకే మనం వాటర్ పోసుకోవాలట. అంతకు మించి ఎక్కువ పోయకూడదు, తక్కువ అయ్యే కొంది మళ్ళీ నీళ్లు నింపుకోవాలట. ఈ విషయం నాకు శ్రీను చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు పల్లెటూరులో ఉంటారు కదా, కొలంలో అది పెరుగుతూ ఉంటాయి కదా, అందుకని శ్రీను చెప్పాడు. ఆకులు నాటేప్పుడు కూడా వంకరగా అలా మెలికలు తిరిగిపోయేలా ఉండకుండా చూసుకోండి అని చెప్పాడు. ఇలా పైప్తో వాటర్ డైరెక్ట్గా మట్టిలోకి వచ్చేలా కాకుండా ఒక క్యాప్ కానీ ఒక రాయి కానీ ఏదైనా పెట్టి దాని మీద నుంచి వాటర్ ఇస్తే ఈ మట్టి, ఈ వేర్లు ఇవన్నీ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయట. అందువలన ఇలా పెట్టాను. చూడండి సీను చెక్ చేస్తున్నాడు, అలా పడిపోకుండా చూడండి మేడం, మెలికలు తిరగకూడదు అని చెప్పాడు. అది ఎంత హైట్ వస్తుందో చూసుకొని ఆ హైట్ వరకు వాటర్ పోయమని చెప్తున్నాడు నాకు. ఇలా లేపి చూయించాడు ఆకుని, అంత హైట్ వరకు వాటర్ నింపమని చెప్పాడు. ఈ శ్రీను వాళ్ళు పల్లెటూరులో తామర పూలు, కలువ పూలు అవన్నీ పెరిగే ప్లేస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుందేమో ఇదంతా. నేను ఎప్పుడైనా ట్రైన్లో వెళ్తుంటే కలువ పూలు ఇవన్నీ చూడడం, బస్సులో నుండి వెళ్తుంటే చూడడం తప్ప డైరెక్ట్గా ఏదన్నా మనము టూర్లు అలా వెళ్ళినప్పుడు చూశానంతే. వాళ్ళు అక్కడే పెరిగిన వాళ్ళు కాబట్టి ఇవన్నీ వాళ్ళకి మనకంటే బాగా అర్థమవుతాయి అనిపించింది. మీరు గమనించారా, ఇందులో నేను కంపోస్ట్ మాత్రమే వేశాను, ఇంకా గోమయం వేయలేదు. అంటే ఆవు ఎరువు అన్నమాట. ఆవు ఎరువు వేస్తే ఇంకా బాగా వస్తాయట, కానీ ఇప్పుడు లేదు నా దగ్గర రెడీగా. అందువలన మళ్ళీ తీసుకొచ్చుకున్న తర్వాత ఒక క్లాత్లో కట్టేసి అలా వేద్దాం అనుకుంటున్నాను. చూడండి, రన్నర్స్ వచ్చాయి, పక్క నుండి కూడా చిన్న చిన్న ఆకులు పుడుతూ ఉన్నాయి. ఇదిగోండి, ఇలా పాడైపోయిన ఆకులు మాత్రం తీసేస్తూ ఉండాలట ఎప్పటికప్పుడు. చిన్న చిన్న ఆకులు రన్నర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మరి ఆకులైతే ఇంకా పెద్దగా రాలేదండి. మరి కొంచెం ప్లాంట్ పెద్దదయ్యాక పెద్ద సైజు వస్తాయా లేకపోతే ఇంతే ఉంటుందా, నాకు ఇంకా సర్ప్రైజ్గా ఉంది చూడాలని. ఇంకా చూడండి, ఇదిగో చిన్న చిన్న ఆకులు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఎంత బాగున్నాయో అసలు, స్మూత్గా ఒక పట్టుకుంటే కందిపోతాయేమో అన్నట్లు ఉన్నాయన్నమాట. చాలా ఇష్టం అన్నమాట నాకు చిన్నప్పటి నుండి లోటస్లు అంటే. ఇంత దగ్గరగా ఇలా ముట్టుకోవడం అయితే ఇదే మొదటిసారి. మరి ఇవి ఎప్పుడు పూస్తాయా, ఏ కలర్ వస్తుందా, అదంతా చూడాలని నాకు కూడా క్యూరియస్గా ఉంది. చూద్దాం మరి ఎన్ని రోజులకి ఇవి ఇంకా బాగా పెరిగి, అసలు ఇది లోటస్ ఏనా, కలువ పువ్వు వస్తుందా, ఇంకా ఏం తెలియదు. వాళ్ళు విత్తనాలు ఇచ్చారు, తీసుకొచ్చి నేను ఇలా నాటాను అనమాట. ఇవి చూసారా, వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇవేంటంటే శ్రీను వాళ్ళ ఊరు మొన్న సంక్రాంతికి వెళ్ళినప్పుడు అక్కడ కొలంలో వాళ్ళ కుంటల్లా ఉంటాయి కదా, అందులో దిగి నేను తెమ్మన్నానని ఇలా కట్ చేసుకొని అంతా చుట్టూ అంతా కటింగ్ చేసుకొని తీసుకొచ్చాడట. ఇవి కలువ పువ్వు గడ్డల్లాగున్నాయండి కొంచెం. అసలు ఇంత పెద్దవి ఇలా చూస్తుంటే ఏదో పెద్ద ఒక ఎండ్రకాయలో అలా పురుగుల్లా అలా అనిపించింది అనమాట చూస్తుంటే. కొంచెం మా పాప అయితే ఇవి చూస్తే ఏంటో పురుగుల్లా నాకు భయం వేస్తుంది, త్వరగా పైకి తీసుకెళ్ళిపోండి అని చెప్పింది. శ్రీను ఇవి తీసుకొచ్చి ఇచ్చాడండి. ఆ రోజు పైకి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఆ నైట్ కలలో ఇవేంటో ఇలా పారిపోతున్నట్లు, వాటికి కాళ్ళు అలా ఉండి అవి నడుస్తున్నట్లు అలా కల వచ్చింది నాకైతే. అంటే ఎప్పుడు ఇలా చూడలేదు అంత పెద్దగా అలా కట్ చేసి ఒక రకంగా ఉందన్నమాట అది దగ్గరగా చూడడానికి. కానీ హ్యాపీ అనిపించింది. ఇంత పెద్దవి అయితే త్వరగా పువ్వులు వస్తాయేమో అనిపించింది నాకు. మరి పెడుతున్నాను ఇవి కూడా. ఇలా ఫస్ట్ బంకమట్టి కొంచెం గడ్డగట్టిందనమాట. కొంత వాడేసాము, కొంత పక్కన పెట్టాము కదా, అది ఇలా కొంచెం గడ్డగట్టినట్లు అయింది. ఇప్పుడు తీసి మళ్ళీ వాటర్లో వేసాము. ఇదంతా తీసి ఇప్పుడు మళ్ళీ ఈ టబ్లోకి తీసుకుంటున్నాను. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ టబ్బు. అయితే ఈసారి కంపోస్ట్ కలపకుండా ఇసుక ఒక్కటే కలిపానండి. ఇందులో ఇసుక, బంకమట్టి ఈ రెండు కలిపి ఇప్పుడు ఇవి పెట్టాలని కలుపుతున్నాను. మరి ఇవి నాటితే ఎన్ని రోజులకు వస్తాయి, అసలు ఎలా ఉంటాయి? ఎర్ర కలువ పువ్వులట ఇవి. తెల్లవి కూడా ఉన్నాయట, కానీ అవి దూరంగా పెరుగున్నాయి, లోపలికి దిగడానికి వీలు కాలేదని చెప్పాడు. నాకైతే అసలు అలా దిగడం కూడా వీడియో తీసుంటే బాగుండేది. అసలు ఎలా దిగాడు, ఎలా అంత పెద్దది లోపల నుండి అడుగు నుండి తీసి ఎలా కట్ చేశాడని చాలా చూడాలనిపించింది. వీడియో తీసుంటే ఇంకా బాగుండేదని అనుకున్నాను అనమాట మనసులో. అయితే ఇదిగోండి, ఇలా ఇసుక కలిపేసి మొత్తము అంతా కలిసిపోయేలాగా మిక్స్ చేశాను. ఇసుక అందరూ కలుపుతారో లేదో మరి నాకు తెలియదు. బంకమట్టి కదా, కొంచెం లూజ్ అవుతుంది, గట్టి పడిపోకుండా అన్నట్లు నేను ఇసుక కలిపాను. ఇసుక రెడీగా ఉంది నా దగ్గర, అందువలన ఇసుక కలుపుతున్నాను. ఇవి కొంచెం సెట్రైట్ అయిన తర్వాత ఆవు ఎరువు తీసుకొచ్చి ఇలా పక్కన క్లాత్లో కట్టేసి వేయాలి సార్. ఎందుకంటే ఇవి చూడాలి అసలు ఎలా పెరుగుతున్నాయి. అసలు ఈ టబ్బు చూడండి ఎంత చిన్నగా అనిపిస్తుందో అవి పెట్టిన తర్వాత. వీటి కోసం చాలా పెద్ద టబ్బు తీసుకోవాలి, కానీ ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉన్నాయి కాబట్టి ఈ టబ్లో పెట్టేశాను. పూర్తిగా రెండిటికే ఇరుగ్గా అయిపోయినట్లు అనిపించింది ప్లేసు. ఇలా పైప్తో వాటర్ పెట్టేశాను. అయితే వాటర్ మొత్తం పెట్టిన తర్వాత అవి పైకి తేలుతున్నాయి, నాటుకున్నట్లుగా రావట్లేదు. బరువు ఉన్నాయి కానీ ఎందుకో పైకి తేలుతున్నాయి. నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇలాంటివి ఎప్పుడు మనం అసలు చూడం కదా. ఆ తర్వాత మళ్ళీ ఏం చేశానంటే వాటర్ అన్నీ తీసేసి ఉత్త బంకమట్టి ఇసుక ఉన్న దాంట్లో అలా టచ్ అయ్యేట్లుగా పెట్టుంచాను. కొంచెం అవి సెట్రైట్ అయిన తర్వాత వేర్లు కొంచెం లోపలికి వెళ్ళి సెట్రైట్ అయ్యాక అప్పుడు మళ్ళీ వాటర్ నింపాలేమో అనిపించింది నాకు. అందుకే వాటర్ అన్నీ మళ్ళీ రిమూవ్ చేశాను. అసలు తెలియదు ఇలా తేలుతాయని. లేదంటే ముందు ఆ సిమెంట్ బౌల్ ఉంది కదా, అందులోనే ఉంచుకొని ఇవి కూడా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇందులో పెట్టుకొని ఉంటే ఇంకా బాగుండేది. తెలియలేదు నాకు, ఫస్ట్ టైం కదా. చూడండి ఎలా తేలుతున్నాయో. అయితే వీటికి కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయండి, మీరు గమనిస్తే కనిపిస్తాయి చూడండి. అలా దగ్గరగా ఇంకింతకంటే చూస్తే మీకు కూడా భయం వేస్తుందేమో అనిపించి ఎక్కువ దగ్గరగా అయితే తీయలేదు నేను. ఇలా వాటర్ మొత్తం తీసేశాను. ఇదండి. మరి దీని గురించి మీకేమైనా తెలిస్తే నాకు సలహాలు ఇవ్వండి, ఎందుకంటే నేను మొదటిసారే చూస్తున్నాను. మీరు ఎవరైనా ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటే నాకు సలహాలు చెప్పండి. ఇది ఎలా పెట్టాలి, ఎలా నాటుకోవాలి, కేరింగ్ ఏంటి, అవన్నీ నాకు చెప్పండి. చూడండి, నేను ఫైనల్గా వాటర్ తీసేసి మళ్ళీ ఇలా పెట్టుంచాను. ఇవి కొంచెం సెటిల్డ్ అయిన తర్వాత మళ్ళీ ఫుల్గా వాటర్ నింపుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వచ్చాయో లేదో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇవి బాగా వచ్చాయంటే ఊర్లో మీరు కూడా ఎక్కడైనా దొరికినప్పుడు ఇలా తెప్పించుకుంటే త్వరగా పెరుగుతాయేమో. నాకు పెరిగిన తర్వాత నేను చూసుకొని మీకు చెప్తాను, అప్పుడు మీరు కూడా ఇలా తెప్పించుకోవచ్చు.
ఇవి పెరిగిన తర్వాత గ్రోత్ ఎలా ఉంది, ఏంటి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అన్నీ మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఉంటానండి, బాయ్ అండి.